Hi friends, welcome to my channel. Sharara pant మస్తు ట్రెండింగ్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు నిన్నటి వీడియోలో మనం మడతలు ఎలా వేసుకోవాలి, లూజు పొడవు అనేది చూసాము. ఇవాళ వీడియోలో అయితే పిస్తా పొడవు అనేది నడుము టెన్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, నడుము దగ్గర నుంచి నాలుగు పొరలు ఓపెన్ ఉండే వైపు అయితే లెవెన్ ఇంచెస్ అనేది పొడవు తీసుకోవాలి. టూ ఇంచెస్ అనేది వెడల్పు పెట్టుకొని ఇలా రౌండ్ షేప్ అనేది గీసుకొని కట్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఈ కోణం వైపు మాత్రమే నడుము అనేది కట్ చేసుకొని నడుము దగ్గర నుంచి టేప్తో మన ప్యాంటు పొడవు అనేది ఎంత కావాలి అని మార్కింగ్ అయితే టేప్తో పెట్టుకుంటూ వేసుకొని డ్రా చేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ రెండు పొరలు అయితే హెచ్చు తగ్గు వచ్చున్నాయి. వీటికి జాయింట్ ఎలా వేయాలో కూడా చూపిస్తాను. ఫుల్ వీడియో అయితే లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, చూసేసేయండి. ట్రెండింగ్లో ఉన్న సరారా ప్యాంట్ కటింగ్ అయితే చాలా నీట్గా అయితే అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూసారంటే చాలా ఈజీగా అయితే కట్ చేసి కుట్టేసుకోవచ్చండి మనమే. ఇలా అయితే ఒక వేస్ట్ క్లాత్ని తీసుకొని ఇక్కడ జాయింట్ అనేది ఇలా పెట్టి కట్ చేసుకోవాలి. పొడవు టూ ఇంచెస్ అయితే తక్కువ వచ్చింది కదా, దీన్ని కట్ చేసుకొని పిన్నులు పెట్టేసుకున్నామంటే స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయితే ఉంటుంది. నడుం పట్టి అనేది ఫుల్ వీడియోలో అయితే లింక్ ఇచ్చున్నాను, చూసేసేయండి. దానికి ఎలాస్టిక్ కూడా ఎలా వేయాలనేది కూడా తెలుస్తుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి అబ్బా. నెక్స్ట్ వీడియోలో కుర్తీకి కాలర్ ఎలా వేయాలో చూద్దాం.